నా పేరు నాగరాజ్, మాది కల్లపల్లి, బెజ్జంకి మండలం, డిస్టిక్ సిద్దిపేట. గత పదిహేను రోజుల కింద మా పత్తి చేనుకు నేను ట్రైమర్ అనే ఈ మందు వాడిన. ఈ ట్రైమర్ వాడిన తర్వాత మా పత్తి చేను చాలా హైట్ అయింది. అండ్ మళ్ళీ తెల్లదోమ, పచ్చదోమ, కింది ముడత, పై ముడత అన్నీ క్లియర్ అయినాయి. ఇప్పుడు చేను బాగుంది, కాయలు కూడా గూడ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు చేను సూపర్గా ఉంది. ఈ ట్రైమర్ వాడడం వల్ల నాకు బెస్ట్ రిజల్ట్ వచ్చింది. ట్రైమర్ thank you, బాగుంది ఇది రిజల్ట్, అందరు వాడండి. ఇప్పుడు చేను కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది, ఫస్ట్ లా లేదు. ఇప్పుడు చ పూత కాయలు అన్నీ బెస్ట్గా వచ్చినాయి. ట్రైమర్ వాడినా మళ్ళీ కూడా నేను నెక్స్ట్ టైం ట్రైమరే వాడతా. ఇంకొక టెన్ డేస్ తర్వాత మళ్ళీ ట్రైమర్ ఒకసారి వాడతా, అప్పుడు ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బాగుంది. ట్రైమర్ వాడిన తర్వాత అయితే హండ్రెడ్కి two hundred percent best result అంటే ట్రైమర్ ద్వారా వచ్చింది నాకు. నేను చాలా ఎక్స్పెక్ట్ చేయనంత రిజల్ట్ వచ్చింది. నా చైన్, నేను నా హైట్ సిక్స్ పాయింట్, ఇది సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది. వెరీ వెరీ బెస్ట్ అండి. Trimer is very good.
Okay, ఇతర రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు అన్న, నేను సజెషన్ చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ వేరే రైతులు వాడుకోవచ్చు. ఎందుకంటే చూడండి అన్న, మీరు చూడండి, నా హైట్ సిక్స్ పాయింట్ ఎంత పెరిగింది చైను మొత్తం చైన్ చూడండి. నా నాలుగు ఎకరాల బిట్టు మొత్తం ఇట్లనే ఉంటుంది. సూపర్గా ఉంటుంది అన్న. ట్రైమర్ వాడిన తర్వాత నాకు బాగా రిజల్ట్ అనిపించింది. I feel very better అన్న.
ఓకే, thank you. ఇతర రైతులకైతే రిఫర్ చేయండి.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామన్న. బాగుందన్న ఇది మాత్రం.
Okay, thank you.
మీకే thank you చెప్పాలి, మాకు బెస్ట్ ప్రోడక్ట్ మా ముందుకు తీసుకొచ్చినందుకన్నా.
Okay, thank you.
Thank you అన్న.